ఇగో నిన్న మా పక్కింటి అక్క వాళ్ళు వీళ్ళు షాపింగ్కి వెళ్తుండ్రు, వస్తావా అని అడగబట్టు. అడిగితే ఇక మనకు ఆడోళ్ళకు పైసలు లేకున్నా కానీ పానం ఊరుకుంటుందా? ఇక మా ఆయన దగ్గర కొట్లాడి మరి పైసలు తీసుకొని పోయి రెండు అంటే రెండే చీరలు తెచ్చుకున్నా. ఇక అయిపోయి ఆ రెండు చీరలు తెచ్చుకున్నప్పటి నుండి ఇక మా ఇంట్లో ఒకటే ఇక గుల్గుడిగా మా ఆయన. ఇక మీ అవ్వగారు ఇచ్చిన బీరువాల మొత్తం నీ బట్టలే నింపబెట్టాను బట్టి, మీ అమ్మగారు ఇచ్చిన బీరువాల మొత్తం నీ బట్టలే పెట్టాను బట్టే. ఇక నేనేం చేయాలో చెప్పు? వాళ్ళు చిన్న బీరువ ఇస్తే నేనేం చేయాలో చెప్పు, మీరే చెప్పు. ఆయన చిన్న బీరువ ఇస్తే నేనేం చేయాలి? ఇక నాదేమో వంద రెండు వందల చీరలు, ఆయన ఏమో ఇక రెండు పాయింట్లు రెండు అంగులు మూడు మూడు జతలు అంతే. ఇక ఆ బట్టలకి ఇక నావి పెట్టవు బీరువాల నావి పెట్టవు అనబట్టే నలిగిపోతే నలిగిపోవా పట్టంది నేనేం చేస్తా చెప్పుండి మీరన్నా. ఇక బీరువా తీసుడు పెట్టుడికి అయినా కష్టం అవుతుందా కాదా? ఇక మూలకు తలిగేసుకోవచ్చు కదా, గోడకు రెండు మూడు మూలలు కొట్టిన ఇక బీరువా తీసుడు కష్టమవుతుందని ఆయన కోసం రెండు మూడు మూలలు కొట్టి బ్యాగులో పెట్టి మూలకు తలిగేసిన. ఇక తీ మూలకు తలిగేస్తే రప్పున తీసుకోవచ్చు, రప్పున పెట్టవచ్చు. ఇక దానికైతే ఇక ఇక దానికైతే ఇక అంటూ ఉంటాడు, ఇక మీ అమ్మగారు పెట్టిన బీరువాలు పెట్టనియవు పెట్టనియవు అని. బీరువా తీసుడికి ఆయనకు బాధ అవుతుందంట అని నేను ఆలోచిస్తే ఆయన అర్థమే చేసుకోడు.